Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
ఇవి కాలక్రమేణా మర్చిపోవచ్చు, లేదా పెట్టిన తెలుగుదేశం వ్యక్తి ఎలక్షన్ సమయానికి మన పార్టీలోకి వస్తే ఏంటి, పక్కూరికి పోయేసి అక్కడ మన పార్టీ పోలీస్ పోస్టింగ్ డివిజన్ అంటారు, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు. రేపు వచ్చినప్పుడు వారికి తగిన శిక్ష చట్టపరంగానే ఉంటుందని తెలియజేస్తూ డిజిటల్ బుక్ లో ప్రతి ఊర్లో ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా అప్లోడ్ చేయమంటున్నారు. ఇప్పటి వరకు జరిగిన విషయాలు ఇక ముందు జరగబోయేది కూడా. ఎవరిది అంటే లోకేష్ గారు రెడ్ బుక్ లో ఆయన ఎవరికి తెలియకుండా ఏం పేరు రాసుకున్నాడో కూడా తెలియదు. ఏమన్నా అంటే నా రెడ్ బుక్ లో ఉంది అనేవాడు. ఇక్కడ ఓపెన్ గా పబ్లిక్ అందరికీ ఉపయోగపడేలా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎవరికి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా మీరు నమోదు చేసుకోండి. రేపు మన ప్రభుత్వం రాగానే ఎవరు తప్పు చేసినా, ఎంత పెద్దవారు తప్పు చేసినా, రిటైర్ అయిపోయిన వాళ్ళని కూడా అదే చెప్పింది జగన్ గారు ఇప్పుడు క్లియర్ గా రిటైర్ అయినా కూడా తీసుకుని వచ్చి చట్ట ప్రకారం మీకు న్యాయం చేయడం జరుగుతుంది. ఇది జగన్ గారి భరోసా. పార్టీ పరంగా ఎలాంటి కార్యక్రమాలు పెట్టినా ప్రజల కోసం, ప్రజల గొంతుగా మనం ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అమ్మఒడి ఎప్పుడు ఇస్తారని గొడవ చేస్తున్న వాళ్ళే పేరు మార్చడం తల్లికి దీవెన వందనం అన్నా మనం గొడవ చేసి ప్రజల తరఫున గొంతెత్తితేనే రిలీజ్ చేయడం అయింది. బస్సులు కూడా చూసుంటారు, మహిళలకి బస్సులు అన్నారు. ఎందుకంటే మాట ఇస్తాడు, మర్చిపోతాడు. వాటిల్లో అవసరమైన మనం గొంతెత్తి తెలియజేస్తా ఉన్నాం.
నియోజకవర్గానికే పరిమితం, గుళ్ళకు పోవడానికి లేదా అంటే ప్రతిదీ మనం రేజ్ చేస్తేనే మహిళల తరఫున ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. లేకపోతే పెన్షన్ ఒకటే చెప్పేవాడు ఈ కూటమి ప్రభుత్వం. ఇంకా ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి. అచ్చెన్నాయుడు గారు చెప్పారు, శ్రీనిధి ఇవ్వాలంటే మేము ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలా అంటే ఇచ్చే ప్రసక్తే లేదు, ఇచ్చే ఉద్దేశం లేదు. నిరుద్యోగ భృతి పద్నాలుగులోనే రెండు వేలు అన్నారు. పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల విధంగా నిరుద్యోగ భృతి ఊసే ఎత్తల. మొన్న ఎలక్షన్లో దాన్ని రెండు వేలు మూడు వేలు పెంచి మరీ మాటిచ్చారు, దాన్ని ఊసే లేదు. అందుకని ఇచ్చిన వాగ్దానాలు ప్రజల తరఫున మనం ముందెత్తి మాట్లాడటం, మన కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నాడని తెలియజేయడానికి ఈ డిజిటల్ బుక్. పోయిన వారం తాడేపల్లిలో స్టేట్ వైడ్ గా జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేస్తే, నిన్న మీడియా మన కుర్రాళ్ళు కూడా వాడి ఏ విధంగా, ఎందుకంటే కొంచెం పెద్దలకు తెలియకపోవచ్చు, సబ్జెక్ట్ తెలిసి ఎవరైనా అప్లోడ్ చేయడానికి వీలుంటుంది కాబట్టి అవగాహన కల్పించాలని కోరుతూ అన్ని మండలాల నుంచి పెద్దలు వస్తే అఫీషియల్ గా మనం